ఓకే.
2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా భవానీ ఆలయం 2 రోజులుగా జలదిగ్బంధంలో చిక్కుకుంది. వనదుర్గా మాత ఆలయం ముందున్న నది ఉధృతంగా ప్రవహించడంతో భక్తుల సౌకర్యం కోసం రాజగోపురంలో ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి దర్శనాన్ని కల్పిస్తున్నారు. ఉదయం తెల్లవారుజామున ఆలయ అర్చకులు మాత్రమే గర్భగుడిలోకి వెళ్లి అమ్మవారి మూల విరాట్కు అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. వరద ఉధృతి తగ్గగానే యథావిధిగా అమ్మవారి దర్శనం కల్పిస్తామని ఆలయ ఈవో తెలిపారు.
మంగళ నీరాజనం సమర్పయామి. జగదంబా మాతా కీ జై.